నాన్న వెళ్ళాడు, నాన్న వెళ్ళాడు లేరా.
బాయ్ చెప్పు. తాతతో ఇప్పుడు బుజ్జయ్య కాడికి వెళ్ళవా?
నాన్న వస్తాడు లేరా.
తాత కాడికి వెళ్తావా వెళ్ళవా చెప్పు నాకు. ఏం మొత్తం.
అంత ముసలి మొహం లాగా పెట్టింది. ఏమైద్దో తాత మా
శ్రీకాంత్ మరి దేవుడి ఫోటోలు కొన్ని పూలు. లేకపోతే ఒక కవర్ తీసుకున్నాం.
ఎందుకు, రేపు మంగళవారం అనా?
శ్రావణ మంగళవారం.
అయితే ఇటు లాగుతాడు, లాగుతాడు.
ఇది ఇచ్చిన పూలు పెట్టుకున్నావు దేవుడికి?
అయ్యే ఉన్నాయని చదువుతున్నా.
డబ్బులు.
నువ్వు రాయో సుబ్బయ్య.
వద్దంటే మీ అమ్మ నువ్వు తీసుకుంటున్నావు.
మనే కాదు, ఇగో మన
ఇచ్చే, ఇగో నేను ఇది తీసుకున్నాలే. ఇయ్యమ్మా, ఇయ్యో, ఇయ్యే ఇవా.
ఏం చేసుకుంటాను?
ఏందా విడిగా ఉన్నాయి కనకాంబరాలు?
కట్టడానికి టైం లేక.
ఛే, పా!
కట్టుకుంటాను.
ఎంత ఏంది? ఇది తీసుకుందిగా. ఇవి ఎంత? పా పోమ్మా.
ఏంది చేయి అంటే ఏంది?
ఏం చీ?
మంచిదా?
తాగు. ఎప్పుడు మంచిలు పిచ్చోడేగా.
తాతే. ఎప్పుడు కాదు. మంచిది పెట్టావు.
చూచా, చూచమ్మా, వాడి కోసం పూలు కట్టి పెట్టాడా, పిన్నిస్తో గుచ్చి పెట్టా. ఏం తీసుకున్నా?
శాంతి చేస్తుంది.
చాలా.
చాలు.
సరే, 10 అయితే.
ఆయ్, ఇచ్చేయ్.
ఇదిగో ఇక్కడ ఉంది రామును.
అది అమ్మ కాడ ఉంది. అమ్మ కాడ ఉంది కానీ.
పో, ఏయ్.
ఆయ్.
పో. 10ఆ? మా 10 అంటే ఇస్తావా, వెళ్ళిద్దా, వెళ్ళమంటావా? 10 అంటే ఇస్తావా, వెళ్ళమంటావా?
100 చిల్లర ఉంది.
100 చిల్లర అంటుందా? ఉందంట.
నీ అమ్మకి ముందు ఇయ్యాలా? తర్వాత సరే.
ఎవరికమ్మా?
ఎవరికి ఫస్ట్? ఎవరమ్మా? నీ అమ్మ. తర్వాత ఎవరికి?
అయ్యో.
తర్వాత ఎవరికి? తర్వాత ఎవరికి?
నువ్వు.
దాసి నన్ను.
ముందు మా అమ్మకంట.
నాయమ్మ.
నా అమ్మ.
కాదురా.
నేనున్నాను కాబట్టి వాళ్ళ నాన్న బానిచ్చాడు.
ఎందుకు?
అమ్మ పోయి పో పో, ఇంకేం పోయి పో, కాలిపోయింది మంచి.
బొకాలిందంట అమ్మమ్మకి.
పో. ఆ. ఏంటిది అందుకే? అందుకే ఏందమ్మా?
చిన్నగా అంద అందుకే అందుకే నేను పోతానంట.
అందుకే నువ్వు పోతున్నావా? నాకు గాలిద్దని నువ్వు పోతున్నావా?
అందుకని
తాతమ్మకి ఎప్పుడు? తాతమ్మకి రేపా?
రేపు. ఇటు చూడుమా, ఇటు చూడు, నా కళ్ళు చూడు చూచా.
జాగ్రత్త తాత, అమ్మ పిలుస్తుంది.
వెనక్కి జరుగు కూర్చో.
వెనక్కి ఇటు జరుగు అమ్మమ్మ కల్లి.
తాగుతాలే, తాగుతానమ్మా.
ఏంటమే?
అమ్మ పోతి.
రామ్మ నువ్వు తాగు.
ఫోన్ ఆడ పెట్టి తాగాలంట నేను టీ.
రామా నువ్వు తాగుతా.
అమ్మ నేను తాగుతాను. చూచా.
తాతమ్మ పెట్టు కొంచెం.
తిను. తింటున్నావా? ఏం తింటున్నా?
పకోడి.
ఏంటిది అది?
పకోడీ.
ఏంటిది?
పకోడీ.
చెప్పని మా, ఏంటిదమ్మా అది?
పకోడీ.
పకోడీ.
ఏంటిది? పకోడీ. అది అమ్మమ్మకి మా తీసుకో.
ఈడ కూర్చో. తాతమ్మకి ఇద్దామా కచ్చిని? పాపం తాతమ్మకి ఇస్తాం అంట. మెత్తగా ఉంది, మెత్తగా ఉంటే బాగా తినిద్ది తాతమ్మ. పాపం ఇంకో తాతమ్మ పాపం. నువ్వు తినమ్మ చిచ్చి. అమ్మకు పొత్తు పెట్టు.
నాకొద్దు, నాకొద్దు.
అమ్మకు పాప పెట్టు పెట్టు.
ఇట్రా, అక్కడి నుంచి ఇట్రా, ఇటు వచ్చి కూర్చో.
దగ్గరికి రా. అటు చీమలు ఉన్నాయి గోడమ్మట.
చీమలు ఇటు చీమలు ఎక్కుతాయి. అలిగాడు మా అబ్బాయి, మీరు వెనక్కి వెళ్ళొద్దు, గోల్ చేయొద్దు అన్నారని.
ఎందుకు? అమ్మకు నోట్లో పెట్టమ్మ. అమ్మ
నాకొద్దు, నాకొద్దు,
బాగుందంట.
బాగున్నాడు తింటు నీకు కాకి
నాకొద్దు, నాకొద్దు.
పిల్లగా మిగుతారంట.
నోట్లో పెట్టించుకోవాడు అడిగినందుకని.
చూడుమా అంటున్నాడు, పెట్టించుకోలేదు.
అబ్బా అబ్బా, అమ్మకు పెట్టు.
నువ్వు తీసుకోలేదని కొట్టుకుంటున్నాడే.
నాకు వద్దు మా.
పెట్టండి, పెట్టించుకోవా పాపం. అమ్మకు పెట్టి, ముద్దు పెట్టు అమ్మకి.
అమ్మమ్మ పెట్టు మరి.
చామి అమ్మమ్మకు నోట్లో పెడతావా?
అమ్మమ్మ అలిగింది.
ప్యాడు పూల.
తీసుకో.
సరే పెట్టు, సరే పెట్టు.
ఇదిగో పెట్టు, ఇదిగో అమ్మమ్మ పెట్టు, ఇదిగో అమ్మ ఫోటో తీసు.
తాతమ్మ పెట్టు.
తాతమ్మకి.
ఇంగో ఇది తాతమ్మ పెట్టు.
ఇదిగో.
ఇంగో తాతమ్మ పెట్టు. నోట్లో పెట్టు. నీకు చక్కా తేదు.
చాలు చాలు.
వాక ఎప్పుడు తెస్తావురా?
పెట్టి ముద్దు పెట్టు తాతమ్మ కూడా.
వాక ఎప్పుడు తెస్తా?
బావి మీద పడుతుంది.
ఇయ్యాల తొక్కింది, ఇప్పుడు కూడా తొక్కాను. అడ్డంగా వెళ్తుంది.
కూర్చో, ముందుకు వచ్చి కూర్చో.
లేకపోతే బరిగొడ్డు వస్తున్నాయి. అయితే బరిగొడ్డు వస్తున్నాయి.
ఆ. ఇట్రామా. బరిగొడ్డు వస్తుంది, ఇట్రా. అయ్యయ్యో, వీడు కూర్చో, బొరుతి కూర్చో. అమ్మమ్మ అటు పోతున్నాడు చూడాడు.
ఇటు బరిగొడ్డు వస్తున్నాయి, చంపేద్దు కానీ ఆ పడి పడుతుంది రారా.
వస్తుందా ఏంది?
బరిగొడ్డు వస్తుంది అబ్బా.
శుభ్రమ్మ ఊరి నుంచి బరిగొడ్డు దానికొస్తుంది. ఊరికి దానికెళ్ళిందా ఇది? ఏమ్మా, ఊరికి దానికెళ్ళా?
ఇక్కడ వీడియో క్వాలిటీ భలే వస్తుంది ఈడ. ఊరికెళ్ళా? ఊరికెళ్ళా? ఆ?
అది నీళ్ళు తాగుతుంది, దీనికి ఎంత ఉంది.
ఆహా. బాగా కట్టేవట్ట.
హాయ్, రోజు ఎవరు కట్టేస్తున్నారు? మీ నాన్న కట్టేస్తున్నాడు. పిల్లోడు తీ.
తుజా, బరిగొడ్డు వస్తున్నాయి పా. లే, పైకి లే.
అయ్యయ్యో.
అయ్యయ్యో, కూర్చో, నువ్వు కూర్చో.
ఊచారు వచ్చింది.
ఏడొచ్చింది? ఇప్పుడు వచ్చింది.
ఆ ఊచారు వచ్చింది.
వచ్చేసరికి గడపలు బడుగులు అప్పటికప్పుడు కాలుస్తాడు.
ఏయ్.
నేను పూర్ణ అక్కడే ఉన్నా.
రా జుజుమా.
పాలు పిండుతాడు ఇప్పుడు. పాల వీడియో అడుగుతున్నారంటున్నావు కదా ఎవరు.
ఆ, పిండు. రుచ, నీళ్ళు పోసుకుంది కదా.
చామిదమ్మ.
తాత వస్తున్నాడు అడుగు నిజంగా నువ్వు అదిగో మీరే.
మా నాన్న కాల సెంటర్ తీసుకోవటానికి.
చంద్రకోలు అంట. ఏంటి చుచా, పడతావు, పడేవాడు ఇప్పుడు. చంద్రకోలు అంట. ఈటాడికి వెళ్తున్నాడు.
మరే ఫస్ట్ నా
ఇప్పుడు దాకా ఆడుకున్న అందరిని కొట్టాడు దాంతో.
తాతను కొట్టాడంట. నన్ను ఇందాక నీకు తగిలింది చూడు దెబ్బ. పాపం తాత ఇదిగో ఇది కొట్టిందని చెప్పి అనుకుంటున్నాడు. వాడొక్కడే అనుకుంటున్నాడు.
నేను ఇందాక చెప్పరా అంటున్నాడు, ఇందాక
చెప్పా అంటున్నాడు. దారా.
తాత బండికి పోతున్నాడు, ఇచ్చే మళ్ళీ.
సరే ఆపా.
రమ్మును తాతని, మాట చెబుతు కానీ. రే, తాతని రమ్మును.
దా.
మాట చెబుతాడు.
మాట చెబుతా దా.
అందరూ మాట చెబుతారు, రమ్మంటాడు. ఆ పాలాయన.
నీళ్ళు పోసుకుంటున్నాడు. ఏం నీళ్ళు పోసుకోవడానికి వస్తున్నాడు? నేను పోతానంటే రానుగా.
ఇందాక బరువు రాలేదమ్మా, ఒకటే వచ్చింది కదా. అంటున్నాడు, మూడు బుజ్జాయిలు వెయ్యి. మూడు బుజ్జాయిలు రాలేదా?
ఏమ్మా?
ఆ పొలంలో ఉండేయా? ఆలకి కొత్తయా?
ఏమన్నా చూచా ఇందాక? లైట్ ఏమా? ఏమన్నా?
తాగనమ్మా.
నువ్వు ఇట్రామా, పిల్లిని తాగని పాపం.
వెళ్ళొచ్చు మాకు.
పిల్లిని తాగని.
పాలు పిండేటప్పుడు వెళ్ళొచ్చు కదా.
చీకటిగా ఉండేలా చూపించేదాన్ని. ఇప్పుడు పిండా మీరు?
చీకటి పిండితే బాగానే ఒకటి లైట్ వెళ్తుంది.
తాగమని చెప్పు.
నీ టిఫిన్ తేలేదు. సరే, ఇది పంపించుతున్నా.
కల్లి బాకు పాపం, తాగని. ఎవరికి?
అక్కడికి. నువ్వు ఖాతాలలో పోస్తావు కదా. మీకు ఖాతాలలో. ఇప్పుడు నందిగుండ పాలు వాళ్ళు వస్తారు. రేపు నందిగుండ పాలను తీస్తావా?
ఏడు కూడా పప్పు.
ఆడుకోరు పాప.
అటు చూడు అడు.
పాప మా చూడు, మా దెబ్బకి తాక్కున్నాడు, పోయింది.
తాగమని చదువుతున్నాడు వాడు. అదిగో. తాగు, అదిగో. ఏంటే?
వేస్తాను.
ఇచ్చి మొన్న రెండు ప్యాకెట్లు తెచ్చావు కదా, ఒకటి నాకు ఇచ్చావు, ఒకటి ఏడుంచుకున్నావు నువ్వు.
ఎట్లా ఉంటాయో చూడాలి.
బాగానే ఉంటాయమ్మా. కాకపోతే ఏమిటి?
ఎంత వైట్ వచ్చినాయి చూడు. అవును. మనం నంచుకోవడానికి ఈ డిగిరి తినలేదు కదా, ఏంటేయడానికి.
కొంతమంది ఇది ఉప్పు కొంచెం కారం చల్లుకుంటారు, టైం పాస్ తింటారు.
ఆహా, అట్లా తింటేనా? దీంట్లో ఏమన్నా ఉల్లిపాయలు గుల్లిపాయలు ఏమన్నా కాంబినేషన్ వేస్తారా?
ఆహా. కాలనీ.
మారుతుంది అసలు.
అప్పుడు ఆ అమ్మమ్మని అల్లాడిస్తున్నాడు.
అమ్మమ్మకి ఒక్కసారి చెప్తున్నాను.
ఇటాను నూనె మొత్తం దానికే ఉంది. ఇదో దాంట్లోనే ఉంటుంది నూనె.
మూడు చేయలేవమ్మా.
నూనె నూనె ఉంటుంది చూడుమా.
అవి గుంట వస్తున్నాయి. ఒకసారి మార్చాలి.
తిప్పు వాటిని. నాన్నకంట.
వచ్చాడు కొరియర్ వాడు.
ఫోన్ చేశాడు. ఇక్కడికి రమ్మన్నా, నందిగుంటపాలెం రోడ్లో 10 నిమిషాల్లో వస్తా అన్నాడు.
అమ్మ, దీని మీద తేదు.
ఆడుందిలే, దేవుడు దాని మీద పెట్టా. మామిడికాయ పచ్చడి, టమోటా పచ్చడి, పప్పు. అమ్మా, అన్నంలో పోసాడు నీళ్ళు. అన్నం. మజ్జిగ.
టీవీ చూస్తా. నువ్వు తింటే నేను సెల్ చూస్తావా?
ఇగో.
వాడి గిన్నె ఏది?
అదిగో.
ఇదిగో, ఆ చూస్తా తింటున్నాడు.
ఇదిగో. చూస్తా తింటున్నాడు, నీళ్ళు పారబోసాడు. మంచం మీద కూర్చోబెట్టు.
పైకి, పైకి ఎక్కు.
పైకెక్కు. వేస్తానులే, పైకెక్కు.
సరే, బాస్ బట్టలు.
వాడి పాటలు పెట్టు. ఇదిగో.
ఏది?
అది పచ్చడి.
పప్పా?
పప్పు వేసా అమ్మ, అది పచ్చడి, పప్పు కాదు.
టమాటా పచ్చడి అబ్బాయి, మంట.
ఆహా, వేసాను.
కలుపుకొని, అంత కాదు, మంట పుట్టిద్ది. ఉండు, నేను కలుపుతా ఉండు.
అది వేసు.